బంటి నీ సబ్బు స్లోనా ఏంటి? అదేంటి ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టు అనిపిస్తుందా? అవును, మనం టీవీలు సీరియల్స్లో అంటే టీవీలో మామూలుగా సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఇలా ఏం చూసినా మధ్యలో యాడ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఒకటికి పదిసార్లు అవి చూస్తూ ఉండడంతో మన మైండ్లో ఆ డైలాగ్స్ అనేవి ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. కొన్ని యాడ్స్ అయితే ఏకంగా మనం రెగ్యులర్గా వాడే పదాల్లో ఒకటిగా మారిపోతూ ఉంటుంది. అంటే అప్పుడప్పుడు మనకు తెలియకుండానే మనం అప్రయత్నంగా ఆ డైలాగ్స్ కొడుతూ ఉంటాం. అందులో బంటి నీ సబ్బు స్లోనా ఏంటి అనే యాడ్ కూడా ఒకటి. అసలు ఈ యాడ్ ఎంతగా రిజిస్టర్ అయిందంటే మనం ఫ్రెండ్స్ కజిన్స్తో కూడా సరదాగా వాళ్ళ పేర్లు యాడ్ చేసి మరీ వెటకారం చేస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా ఈ పాప భలే క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ పెట్టి బంటిని అంటుంది ఈ డైలాగ్. కాగా ఇంతకీ ఇప్పుడు ఆ పాప ఎక్కడుంది, ఏం చేస్తుంది అని చాలా మంది తెగ సర్చ్ చేస్తున్నారు. ఆ అమ్మాయి పేరు అవనీత్ కౌర్. స్మాల్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ సిల్వర్ స్క్రీన్ వరకు వెళ్లే స్థాయికి వెళ్ళింది. Dance India dance little masters అనే డాన్స్ రియాలిటీ షోతో ఆమె కెరియర్ స్టార్ట్ అయ్యింది. అంతేకాకుండా ఆ తర్వాత వరుసగా డాన్స్ షోలు చేస్తూ స్మాల్ స్క్రీన్ పై మంచి క్రేజ్ని సంపాదించుకుంది. ఆ తర్వాత రాణి ముఖర్జీ హీరోయిన్గా నటించిన మర్దానీ సినిమాలో సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో మీరా రోల్లో నటించింది. అయితే ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ హిందీ సినిమాల్లో మెరిసింది. ఇప్పటి వరకు ఈ బ్యూటీ పది సినిమాలకు పైగా నటించింది. ప్రస్తుతం ఈ beauty Mission Impossible the Final Reckoning అనే హాలీవుడ్ సినిమాలో కూడా నటిస్తోంది. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో మాత్రం ఓ రేంజ్లో రచ్చలేపుతోంది. ముప్పై మూడేళ్ల వయసులో కూడా కుర్ర ఏజ్లా కనిపిస్తూ యూత్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మరి ఈ వైరల్ పిక్స్ చూసి మీరేమనుకుంటున్నారు? మరి ఆ డైలాగ్ మీ లైఫ్లో ఎన్నిసార్లు మీకు వాడాలనిపించింది? అలాగే ఈ డైలాగ్పై, అలాగే ప్రస్తుతం అక్కడక్కడ మూవీస్లో కనిపిస్తున్న ఈ బ్యూటీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.